హాయ్ హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ అడ్వాన్స్ క్రిస్టమస్ విషెస్ అండి. అందరూ బాగున్నారా? హాయ్ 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 అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మన సబ్స్క్రైబర్స్ అందరికీ క్రిస్టమస్కి అడ్వాన్స్గా విషెస్తో పాటు మంచి కలెక్షన్స్ని అయితే అందియాలని చెప్పేసి మంచి కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. హ్యాండ్లూమ్ అండి, handloom Kanchi border with digital print saris. చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇవన్నీ మన సబ్స్క్రైబర్స్ కోసం క్రిస్టమస్కి ఆఫర్గా ఇద్దామని చెప్పేసి నేనైతే ఒక ఆలోచన చేశాను. చాలా అంటే చాలా బాగున్నాయి ఇవన్నీ. Thousand rupees, twelve hundred rupees ఆ రేంజ్. చూడండి అసలు ఎంత బాగున్నాయో. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్యాబ్రిక్ అయితే డిజిటల్ అండి, డిజిటల్ ఫ్యాబ్రిక్ డోలా వస్తుంది. ఇదిగోండి మొత్తం మనకి లైన్స్ అయితే వస్తుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ, smi handloom శారీస్ అండి, చాలా బాగున్నాయి. బార్డర్ కూడా మనకి బిగ్ బార్డర్ అయితే వస్తుంది. ఇవన్నీ మనకేంటంటే షోరూంలో twelve hundred rupees, fifteen hundred rupees అమ్మే ఐటమ్ అండి. కలర్ వచ్చేసి పీచ్ కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి నైన్ ఇంచ్ బార్డర్ అయితే వస్తుందండి, బిగ్ బార్డర్ అయితే వస్తుంది. పై పక్క వచ్చేసి టూ ఇంచ్ బార్డర్ అయితే వస్తుందండి. కలర్ చూసారు అసలు ఎంత బాగుంది అసలు. మొత్తం డిజిటల్ ప్రింట్లు అండి, డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది, కంచి బార్డర్. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, వావ్ సూపర్ బ్లౌజ్ చూసారు అసలు. కాంబినేషన్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి, digital print, simple designs. Blouse కూడా సింపుల్ సింపుల్ ఫ్లవర్స్ తోటి అయితే వచ్చేసింది. ఇదిగోండి పళ్ళు కూడా, అబ్బా పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో చూసారా అండి. కాంట్రాస్ట్ పళ్ళు అసలు భలే ఉన్నాయండి శారీస్ అన్నీ. ఇవన్నీ మరకలు, డ్యామేజీలు, మిస్ప్రింట్లు ఏమీ ఉండవండి. మన సబ్స్క్రైబర్స్ కోసం ఒక మంచి ఛాన్స్ ఐటమ్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో కంకణం కట్టుకొని ఈ ఐటమ్ అయితే నేను ఎవరు ఇవ్వలేని రేట్లకి నేను కన్ఫామ్గా ఇవ్వాలని చెప్పేసి నేనైతే ఇస్తున్నాను. కాస్ట్ పన్నెండు వందలు, పదిహేను వందలు ఆ రేట్ అనుకుంటున్నారా ఫ్రెండ్స్? కాదండి, ఓన్లీ మీకు ఐదు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. చూడండి అసలు ఎంత బాగుందో క్లాత్ అయితే అసలు మెత్తగా ఉందండి, స్మూత్గా ఉంది. హ్యాండ్లూమ్ డోలా శారీస్. వీటిలో కలర్స్ కూడా వచ్చాయండి, నేను కలర్స్ కూడా చూపిస్తాను. స్టాక్ అయితే ఎక్కువ లేదండి, లిమిటెడ్గానే ఉంది. కాబట్టి ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో వాళ్ళకే కలెక్షన్ అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి, వంకాయ కలరు భలే ఉంది చూడండి ఫ్రెండ్స్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. రీజనబుల్ ప్రైస్లో మనం అందిస్తున్నాము. ఇంత లో ప్రైస్లో, ఇంత రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదండి. నేనైతే ఛాలెంజ్ చేసి చెప్తాను. ఇదిగోండి అసలు కలర్ చార్ట్ అయితే భలే ఉందండి. ఇదిగోండి ఇది శారీ వచ్చేసి లావెండర్ కలర్, వంకాయ కలర్ అండి. బార్డర్ వచ్చేసి ఇదిగోండి బిగ్ బార్డర్, కంచి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఎంత బాగుందో తెలుసా శారీ అయితే. రియల్గా అయితే మీరు చూస్తే అసలు ఎవరు వదలరండి ఈ సెట్ అయితే, అంత బాగుంది.
అన్ని న్యూ కలెక్షన్స్ అండి. క్రిస్టమస్ కోసం మనం ఏరి కోరి సెలక్షన్ చేసి తెప్పించిన కలెక్షన్స్ ఎవరైతే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఎవరైనా రీసేలర్స్ ఉంటే చక్కగా మీరు ఈ ఐటాన్ని మీరు బుక్ చేసుకోండి. చక్కగా మీరు ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు అయితే కన్ఫామ్గా వీటిని సేల్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. Sky blue colour, Lux green mixing colour, కొత్త కలర్ బాగుంది. ఇదిగోండి, దీనికి బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇదిగోండి శారీ అసలు బెలే ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా ఒక రేంజ్లో ఉన్నాయి, అదిరిపోతుంది. కలర్స్ కూడా కొత్త కలర్స్ అండి, గ్లేజింగ్ కలర్స్ బెలే ఉన్నాయండి. క్లాత్ కూడా బాగుంది, మెత్తగా ఉంది. డోలా అండి, డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం హ్యాండ్లూమ్ లైన్స్ అండి, బెలే ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు కూడా డిజిటల్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిజిటల్ బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. యూనిక్ కలెక్షన్స్, ఎవ్వరు ఎవ్వరు ఇవ్వలేని రేట్లు అండి, ఎవ్వరు ఇవ్వరు ఇవ్వలేని రేట్లు మనమైతే అందిస్తున్నాము మన సబ్స్క్రైబర్స్ కోసం. రీసేలర్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, రీసేలర్స్ ఎవరన్నా ఉంటే చక్కగా మీరు ఐటెం లిఫ్ట్ చేసుకోండి. శారీకి చక్కగా మీరు two hundred rupees, two fifty, three hundred rupees మంచి బెనిఫిట్ని చూసుకొని మీరు సేల్ చేసుకోవచ్చు. ఇది చూసారా అండి, కలర్ చూసారా ఎంత బాగుందో. రేడియం అండి, రేడియం పెసరపచ్చ కలర్ గ్రీను, పెసరపచ్చ అను డార్క్ గ్రీన్ మిక్సింగ్ కలర్. ఇదిగోండి శారీ చూసారా ఎంత బాగుందో. రాయల్ బ్లూ అండి బార్డర్ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు అండి, డిజిటల్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్. చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది ఐటమ్ అయితే. యూనిక్ కలెక్షన్స్ అండి, కొత్త కలెక్షన్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసుకోండి, ఎందుకంటే లేట్ అయితే కలెక్షన్లు అయిపోతాయండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే తెప్పించాము, దొరకలేదు. ఎందుకంటే వాళ్ళు రేట్ ఎక్కువ అమ్ముకునేటప్పుడు మనకి తగ్గించేందుకు ఇస్తారండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూసారా, చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ సూపర్గా ఉన్నాయండి. యాక్చువల్లీ నేనేంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ రేట్లు అయితే నేను అందిస్తున్నాను, సప్లై చేస్తున్నాను. వేరే వేరే షా వేరే వేరే చాట్లు అయితే పన్నెండు పదిహేను అలా అమ్ముతున్నారు. ఇదిగోండి, ఓన్లీ నేను ఐదు వందల యాభై రూపాయలు రీజనబుల్ ప్రైస్ అండి. చాలా వెరీ రీజనబుల్ ప్రైస్లో నేనైతే మీకు అందిస్తున్నాను. ఎందుకంటే క్రిస్టమస్కు వస్తుంది కదా, మన సబ్స్క్రైబర్స్కి మన తరపు నుంచి ఏదన్నా ఈ రకంగా విషెస్ చెప్దాం అనే ఉద్దేశంతో నేను నేనైతే అనుకున్నాను. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి శారీస్ అయితే, హ్యాండ్లూమ్ శారీస్ అండి, smi handloom saris. బెల్లే అంటే బెల్లే ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. స్టాక్ అయితే ఎక్కువ ఎక్కువ దొరకలేదండి, కొద్దిగా దొరికింది. ఇదిగోండి రాయల్ బ్లూ, ఇది వచ్చేసి మెంతి కలరు, పెసర కలరు, రెండు మిక్సింగ్ కలరు, కొత్త అన్ని కొత్త కలర్స్ అండి, కొత్త షేడ్స్. ఇదిగోండి చూసారా పళ్ళు ఎంత బాగుందో తెలుసా. ఇదిగోండి ఇది బ్లౌజు, కలెక్షన్స్ అయితే బాగున్నాయండి, సూపర్ సూపర్ కలెక్షన్స్. ఇంత యూనిక్ కలెక్షన్స్ ఇంత రీజనబుల్ ప్రైస్లు అయితే ఎక్కడా దొరకవండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా అండి. ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ వచ్చేసి దీన్ని డోలా అంటారండి, జార్జిట్ డోలా. చూడండి ఎంత బాగుందో. ఇవి అయితే ప్రింట్ మిస్టేక్ శారీస్ అండి. మిస్ స్మాల్ ప్రింట్ మిస్టేక్స్, పెద్ద హెవీ ప్రింట్ మిస్టేక్స్ అయితే ఏమీ లేవు. ఇవి కూడా మనకి థౌజండ్ ఎబో శారీస్ అండి. నేను ఇవి కూడా ఏంటంటే నేను మీకు ఈ సేమ్ ప్రైజ్లోనే నేను ప్రొవైడ్ చేస్తున్నాను, ఇచ్చేస్తున్నాను. ఏదన్నా మన సబ్స్క్రైబర్స్కి ఏదన్నా మన ద్వారా కొద్దిగా బెస్ట్ ఇద్దాము, రీజనబుల్ ప్రైజ్లో ఇద్దాము, క్రిస్టమస్ కదా అని ఒక మంచి సదుద్దేశంతో ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలు అండి. ఐదు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అయితే పడుతుందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా స్మూత్గా ఉంటుంది. ఏ శారీ కావాలన్నా సరే ఆ శారీ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి అసలు క్లాత్లు అయితే మతిపోతున్నాయండి, మెత్తగా దూదుల్లాగా ఉన్నాయి. మినిమం నేను గ్యారంటీ బల్లగుద్ది చెప్తున్నానండి, వెయ్యి రూపాయలు అబోవ్ ఉంటాయి ఈ శారీస్ అన్ని. ఇవన్నీ బార్ చీరలు అండి, ఫుల్ శారీస్. ఈ వీడియో మొత్తం కట్ శారీస్ కాదు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఫస్ట్ వీడియో మొత్తం వాచ్ చేయండి. వీడియో మొత్తం వాచ్ చేసి కావాల్సిన వెంటనే బుక్ చేసుకోండి. ఎందుకంటే అంతా మనకి సబ్స్క్రైబర్స్ ఛానల్స్ కూడా సబ్స్క్రైబర్స్ ఫస్ట్ నుంచి అలవాటైన వాళ్ళండి. స్టాక్ ఉంది అనగానే వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేసేస్తారు వాళ్ళు. కాబట్టి మీకు అవైలబిలిటీ ఉంది అని చెప్పగానే కొద్దిగా వెంటనే అమౌంట్ సెండ్ చేస్తే మీ కలెక్షన్లు మీ దాకా వస్తాయి. కాసేపు ఆగి చేద్దామంటే మటుకు రావండి, ఎందుకంటే మనం ఇచ్చే రేట్లు ఎక్కడ దొరకవు. ఇదిగోండి క్లాత్ చూసారా, అసలు కలర్ చూసారా, ఇది బార్డర్ చూసారా ఎంత బాగుందో. ఇవన్నీ బ్రాండెడ్ అండి, బ్రాండెడ్ శారీస్. లెంత్ కూడా ఆరున్నర మీటర్ వస్తాయి, పెద్ద చీరలు, క్వాలిటీ బాగుంటాయి. ఇదిగోండి చూడండి జిగ్జాగ్ డిజైన్ ఎంత బాగుందో చూసారా. మన సబ్ చాలామంది మన దగ్గర శారీస్ పర్చేజ్ చేసిన వాళ్ళు కొరియర్ అందిన తర్వాత సార్ బాగున్నాయండి మీ కలెక్షన్స్ అని చాలామంది చెప్పారండి. ఒకళ్ళిద్దరు కాదు, మ్యాక్సిమం చాలామంది చెప్పారు. ఎందుకంటే మనకంత తొందరగా మంచి కలెక్షన్లే మనం పెట్టడానికి ట్రై చేస్తామండి. ఏవి పడితే అవి మనం పెట్టం. మనకి నచ్చితేనే మన సబ్స్క్రైబర్స్కి ఒక బ్రాండెడ్ ప్రోడక్ట్ ఇవ్వాలనే ఒక మంచి సదుద్దేశంతో మనకి ఉంటుంది. అందువల్ల ఏవి పడితే ఈ ఛానల్స్లో మనం తెచ్చేసి పెట్టేసి వీడియోలు పెట్టేయటం అనేది నాకు నచ్చదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో చూసారా, మొత్తం మల్టీ కలర్ అండి, ఇది మల్టీ కలర్.
చాలా బాగుంది. ఇదంతా silver border. Okay friends, video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి బ్రాండెడ్ శారీస్ ఇంతకన్నా తక్కువ రేట్లో మీరు ఊహించలేని, మీ ఊహకు అందని మంచి కలెక్షన్స్ తక్కువ మీ ఊహ మీరు ఆలోచన కూడా చేయలేని రేట్లలో నేను రెగ్యులర్గా ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానండి. Thank you for watching. Bye bye.